అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. వినాయక చవితి అయితే వచ్చే దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఒక బీ పిండి ఉంటే చాలండి, ఎన్నో రకాలైన నైవేద్యాలు అయితే పెట్టుకోవచ్చండి. మనం నైవేద్యాలనే కాదండి, మనం బ్రేక్ఫాస్ట్గా కూడా వీటిని తీసుకోవచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు రోజుకు ఒక ఐటెం చేసి పెడితేను. ఇప్పుడు నేనైతేను 4 రకాలైతే తయారు చేశానండి. ముందుగా రవ్వ ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. అందులో 1 స్పూన్ జీలకర్ర, మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నానండి. మిరియాల పొడి వేయటం వల్ల చాలా రుచిగా ఉంటాయండి ఉండ్రాళ్ళు. నేను కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ అయితే తీసుకున్నానండి. తడిపిండి కాబట్టి, పొడిపిండి అయితే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ అయితే పడుతుందండి. ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్, పచ్చెనపప్పు నేను ముందుగానే ఉడికించుకున్నానండి. ఆ పచ్చెనపప్పు 3 స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ రవ్వ అండి నేను పిండి పట్టించగా వచ్చిందండి. బయట ఇన్స్టెంట్గా కూడా బియ్యం రవ్వ ఇప్పుడు దొరుకుతుందండి, అది కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఎసర బాగా మరిగింది కదండి. ఇప్పుడు ఇందులో ఈ రవ్వనైతే వేసుకోవాలండి, ఉండలు కట్టకుండా. మంటను ఎప్పుడైనా కానీ లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి ఈ రవ్వని. ఇప్పుడు ఉడికిందా చూద్దామండి. కొంచెం వాటర్ ఉంది కదా, ఇంకొంచెం ఉడకాలండి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. ఇందులో పచ్చి కొబ్బరి తురుము కొంచెం వేయటం వల్ల అండి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చి కొబ్బరి తురుము, ఈ పచ్చెనగపప్పు ఇవన్నీ పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ మిరియాల పొడి వేయటం వల్ల ఇంకా మరింత రుచి పెరిగిద్దండి. ఈ పిండి అయితే అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తీపి ఉండ్రాళ్ళకి, జిల్లేడికాయలకి కానీ అప్పాలకి కానీ ఇదే పిండి వాడుకోవచ్చండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని, పచ్చెనగపప్పు 2 స్పూన్లు అయితే వేసుకొని, యాలకుల పొడి, పచ్చి కొబ్బరి, కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేయటం వల్ల అండి తీపి ఏ స్వీట్కైనా కానీ కొద్దిగా సాల్ట్ వేయటం వల్ల రుచి బాగా పెరుగుతుందండి. ఎసరైతే మరిగిపోయింది కదండి. ఇప్పుడు రవ్వని చాలా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా తిప్పుకోవాలండి. చాలా జాగ్రత్తగా స్పీడ్గా తిప్పుకోవాలండి. రవ్వ కొంచెం పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటా. ఇప్పుడు మరి కొంచెం యాలకుల పొడి అయితే వేసి బాగా దగ్గరగా అవ్వాలండి పిండి. మరి కాసేపు ఉడికించుకుందాము. పిండి బాగా ముద్దగా అవ్వాలండి, మనం ఉండ చేయటానికి రావాలి కదా. అడుగంటకుండా మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండి అయితే ముద్దగా అయిపోయింది కదండి. దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు మోదకాలకి మధ్యలో పూర్ణం పిండి అయితే తయారు చేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక కప్పు బెల్లం వేసి అందులోనే కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, పచ్చెనగపప్పు ఉడికించుకొని దాన్ని మిక్సీ అయితే పట్టుకున్నానండి బరగ్గా. అది కూడా వేసి ఉడికించుకోవాలండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, లేదంటే అడుగంటిపోతుంది, చేదు వాసన వస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ పిండి ఇది దగ్గరగా అయిపోయిన తర్వాత ఒకసారి చూసుకుందామండి ఉండకొచ్చిద్దో లేదో. అదేనండి గుర్తు మనకి, ఉండకొచ్చిందంటే దగ్గరకు అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ వేసి వీటన్నిటిని మనం ఆవిరి మీద ఉడికించుకుందామండి. ఇప్పుడు రవ్వ ఉండ్రాలు అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవటమేనండి. దీని మీద కొంచెం పచ్చి కొబ్బరి జల్లుకుంటే చాలా ఇంకా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం మోదకాలు అయితే చేసుకుందామండి. ఈ పూర్ణం పిండి ఉంది కదండి, ఈ పూర్ణం పిండిని మనం చేతికి నెయ్యి రాసుకొని కొంచెం అలాగా నెయ్యి రాసుకోవటం వల్ల ఉండ చాలా తొందరగా అవుతుందండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకుందామండి ఈ పూర్ణం పిండిని. ఇప్పుడు మనం ఇందాక బియ్య పిండిని బెల్లం వేసి ఉడికించుకున్నాం కదండి, ఇదే పిండిని మనం ఉండ్రాళ్ళకి, తీపి ఉండ్రాళ్ళకి కానీ మోదకాలకు కానీ, ఏదే జిల్లేడికాయలు అంటారు కదండి, అప్పాలకు కానీ ఇదే వాడుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని అప్పాల్లాగా చేసి పిండిని మధ్యలో ఈ పూర్ణం పిండి పెట్టి ఒత్తుకోవటమేనండి. ఇంకా అంతేనండి, చాలా సింపుల్ అండి మోదకాలు చేయటం. దీనికి ఇప్పుడు మనం ఒత్తుకుంటాకి ఇవి ఒత్తే ప్రెస్సింగ్ కూడా వచ్చినాయి అండి. మనం చేతితో కూడా సింపుల్గా ఒత్తేసుకోవచ్చు. ఈ మోదకాలని జిల్లేడికాయలు అని కూడా అంటారండి. ఇప్పుడు దీన్ని చేతికి ఇలాగా తీసుకొని పిండి తీసుకొని ఇలా పొడుగ్గా ఒత్తుకుంటేనండి కుడుములు చేసుకోవచ్చండి. దీన్ని ఈ కుడుములనే కొన్ని కొన్ని చోట్ల ముట్టీలు అని కూడా అంటారండి. నేను చిన్నప్పుడైతేనండి వీటిని గడ్డిలో ఉడికించేవాళ్ళండి. ఆవిరి మీద నీళ్లు పోసి గడ్డిలో ఇవి ముద్దలన్నీ ఉంచి ఉడికించుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి ఎండుగడ్డ అయితే దొరకట్లేదు కదండి, మనం ఇలాగా చిల్లులు గిన్నెలో వేసుకొని ఉడికించుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్రలోనైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇదే పిండితోటి మనం అప్పాలు అయితే రెడీ చేసుకుందామండి. అప్పాలు ఏం లేదండి, మనం చెక్కలు ఒత్తుకుంటాం కదండి, అలా ఒత్తేసుకోవటమేనండి. చేతి మీద ఇలా రౌండ్ ఉండ చేసేసి చేతి మీద ఇలాగా ఒత్తేసుకుంటే అప్పాలు రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి అంతేనండి, 4 రకాల నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా సింపుల్ అండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక చిల్లులు గిన్నెలో నెయ్యి రాసుకొని ఇవన్నీ ఒక దానిలో పెట్టేసుకొని ఈ వాటర్లో ఉడికించుకోవాలండి. కాసేపు ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట ఇవి. అదిగోండి రెడీ అయిపోయినాయి ఉండ్రాళ్ళు. చూసారా ఎంత బాగా వచ్చినాయో, మెత్తగా చాలా బాగుంటుందండి. ఇలాగా మీరు ఒకసారి ప్రిపేర్ చేయండి. నచ్చిందా అండి మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి. Thanks for watching అండి.